Welcome to Laksyam TV. Bapatla బాలికల సంక్షేమం, హక్కుల పరిరక్షణపై అనుబంధ శాఖల అధికారులతో మంగళవారం స్థానిక కలెక్టరేట్ నుంచి జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాలికల సంక్షేమం, హక్కుల పరిరక్షణకు అధికారులు సమన్వయంతో పనిచేయాలి అని ఆదేశించారు. బాలికలు, మహిళలు సంక్షేమం, ఆరోగ్యం, సంరక్షణ అంశాలపై జిల్లా సంయుక్త కలెక్టర్ నాయకత్వంలో కమిటీ పనిచేస్తుందన్నారు. మహిళలు పనిచేసే ప్రదేశంలో స్నేహపూర్వక వాతావరణం కల్పించడం, సామాజిక పద్ధతి అంశాలపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. 18 సంవత్సరాలలోపు బాలికలు పనిచేయరాదన్నారు. నియమించిన కమిటీ జిల్లాల్లో అన్ని పరిశ్రమల తనిఖీలు చేయాలన్నారు. 14 సంవత్సరాల బాలికలు బడిలోనే ఉండాలని ఆదేశించారు. ఎట్టి పరిస్థితుల్లో బాలికలు పనిలో ఉండరాదు అన్నారు. ఈ నేపథ్యంలో స్వచ్ఛంద సంస్థల సహకారంతో పరిశ్రమలో పరిశీలన, అక్కడ పనిచేసే వారికి అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. ఈ సమావేశంలో పరిశ్రమల శాఖ జీఎం శ్రీనివాసరావు, కార్మిక శాఖ అధికారి వెంకట శివప్రసాద్, మహిళా శిశు సంక్షేమ అధికారి ఉమా, అనుబంధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
By the children who are adolescent children who are working in cashew nut processing. దీంతో పాటు there are some industries మనకి, ఆ ఇండస్ట్రీస్ అన్నింటిలో కూడా. సో what I request, ఇది మనకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్. నేను రిక్వెస్ట్ ఏం చేస్తున్నానంటే, ఎన్జిఓ కూడా వచ్చారు, మనల్ని కాస్త వాళ్ళు అవేకన్ చేస్తున్నారు ఈ ప్రాబ్లమ్ని ఫోకస్ చేయడానికి. I request all of you, ఈరోజు మీకు ఈ మినిట్స్ రికార్డ్ చేస్తారు మన, మీరు ఉన్నారు కదా, మీరు చేయండి. సో ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మినిట్స్ కూడా రికార్డ్ చేస్తారు. ఈ మినిట్స్ ప్రకారం ఎవరైతే మీరు డిపార్ట్మెంట్లో ఉన్నారో, లేబర్ డిపార్ట్మెంట్ ఉన్నారు, ఐసిడిఎస్ ఉన్నారు, చైల్డ్ ప్రొటెక్షన్ ఉన్నారు, జువెనైల్ జస్టిస్ కూడా ఇందులో పెట్టుకోండి, పెట్టాలి. At the divisional level officer లేదా అడిషనల్ ఎస్పీ అట్లా పోలీస్ నుంచి, అండ్ మెడికల్ సైడ్ నుంచి డిఎంహెచ్ఓని కూడా పెట్టుకోవాలి. సో ఈ ఆఫీసర్స్ అందరూ కలిసి యాజ్ ఎ కమిటీ ఈ చైల్డ్ మన చిల్డ్రన్ రైట్స్ ఆర్గనైజేషన్ వాళ్ళతో కూడా కలిసి మనం ఏమి ఎవరిని బెదిరించడానికో, లేకపోతే అక్కడ వెళ్ళి టెర్రర్ క్రియేట్ చేయడానికో, లేకపోతే ఇండస్ట్రీస్కి నెగిటివ్గా వెళ్ళి మనం ఇండస్ట్రీస్ని బంద్ చేయడానికో కాదు. Please keep in your mind, మనకి ఇండస్ట్రీస్ కావాలి, డెవలప్మెంట్ కావాలి, ఇన్కమ్ కావాలి, డెవలప్మెంట్ ఆఫ్ the state కూడా కావాలి. అట్ the same time మనం ఎవరైతే adolescent children or children below the age of 14 years పనిచేస్తున్నారో వాళ్ళ రైట్స్ని కూడా మనం ప్రొటెక్ట్ చేయాలి. స్టేట్ ఎకానమీ కావాలి, స్టేట్ డెవలప్మెంట్ కావాలి, ఇండస్ట్రీ ప్రమోషన్ కావాలి, ప్రాసెసింగ్ యూనిట్స్ ప్రమోషన్ కావాలి.
Same time we have to focus on the health, వాళ్ళ మీద ఉన్న హజార్డస్ గురించి, వాళ్ళ చదువుల గురించి, వాళ్ళ కెపాసిటీ బిల్డింగ్ గురించి, వాళ్ళ స్కిల్ గురించి, వాళ్ళ ముఖ్యంగా వాళ్ళ హెల్త్ గురించి, దీని మీద కూడా మనం ఫోకస్ చేయాలి. సో ఈ కమిటీ లాగా మీరందరూ జాయింట్గా ఏం చేస్తారు, ఎన్జిఓని కూడా కలుపుకొని వాళ్ళ హెల్త్ కోసం మనం ఏమేమి చేయాలి, ఎలా చేయాలి, అట్లనే వాళ్ళని గవర్నమెంట్ సంబంధించిన వివిధ రకాల అమల్లో ఉన్నటువంటి స్కీమ్స్లో వాళ్ళని ఎట్లా ఇన్వాల్వ్ చేయాలి, వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ స్కీమ్స్లో, హెల్త్ స్కీమ్స్లో, ఆభా కార్డు రిజిస్ట్రేషన్ విషయంలో, వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ విషయంలో, మెడికల్ అదే I mean health insurance, life insurance ఆ విషయంలో ఏం చేయాలి. అండ్ ఆ ఇండస్ట్రీస్ వాళ్ళని కూడా మనము ఫ్రెండ్లీ మేనర్లో, it is not, నేను చెప్పేది మళ్ళీ చెప్తున్నాను, it is not any creating of a terror. So ఆ ఇండస్ట్రీస్ వాళ్ళని కూడా చట్టాలు వాళ్ళకి అవగాహన చేసి వాళ్ళ హెల్త్ ఇన్సూరెన్స్ కవర్ చేయడానికి, వాళ్ళ లైఫ్ ఇన్సూరెన్స్ కవర్ చేయడానికి గవర్నమెంట్ నుంచి ఉన్న స్కీమ్స్ ఉన్నట్టయితే ఓకే, లేనప్పుడు ఇండస్ట్రీ సైడ్ నుంచి కూడా ఏ విధంగా చేయాలి, అట్లనే పీరియాడికల్ కెపాసిటీ బిల్డింగ్ ఎట్లా చేయాలి, స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళ వర్క్లో వాళ్ళు మరింత నైపుణ్యం వచ్చే విధంగా మనం ఎట్లా చేయాలి అనేది, అండ్ వాళ్ళ లివింగ్ స్టాండర్డ్స్, వాళ్ళు పడుకోవడానికి ఏర్పాట్లు ఎక్కడ చేశారు, వాళ్ళ ఫుడ్ ఏర్పాట్లు ఎక్కడ చేశారు, ఆ ప్రెమైసెస్ అన్నీ వాళ్ళకు క్లీన్గా ఉన్నాయా, కంఫర్టబుల్గా ఉన్నాయా లేవా, వాటన్నిటిని మనం ఈ కమిటీ ఇండస్ట్రీస్ వాళ్ళ సంబంధించినటువంటి ప్రొపరైటర్స్, చైర్మన్స్ ఎవరైతే ఉన్నారో ఎంటర్ప్రెన్యూర్స్, వాళ్ళతో నెగోషియేట్ చేయాలి. ఈ కంఫర్ట్స్ బాగలేవు, ఇవి మీరు చేయాలి అనేటువంటి విషయం, లేదా వాళ్ళకి హెల్త్ స్కీమ్ని అమలు చేయాలనేటువంటిది in case if it is not covered by the government, so అది చేయాలనేది. Life insurance or term policy if in case it is not provided by the government, so వాళ్ళ సైడ్ నుంచి చేయాలి అనేటువంటిది. అండ్ వీళ్ళకి హెల్త్ క్యాంప్ లాగా పెట్టి విటమిన్ డి అనేటువంటి టెస్ట్, విటమిన్ డి లేకపోవడం ఎందుకు ఉండదు, 12 గంటలు పోయి ఏసీలో ఉంటే బిలో 10 డిగ్రీస్ ఫ్రీజింగ్లో, సో there will not, వాళ్ళకి విటమిన్ డి అనేది బిలో 10 ఉంటుంది, they vulnerable for any kind of disease immediately. So ఆ టెస్ట్లు వాళ్ళకి చేయాలి. అదర్ హార్మోనల్ చేంజెస్ ఏమైనా జరిగినాయా అనేది మనం గవర్నమెంట్ సైడ్ నుంచి వాళ్ళకి ఆ టెస్ట్లు చేసుకోవాలి. వాళ్ళకి కావాల్సినటువంటి కౌన్సిలింగ్ ఇవ్వాలి, వాళ్ళు ఏ విధంగా దాన్ని అధిగమించాలి అనే దానికి కొంత మెడికల్ సపోర్ట్ కూడా మనము వాళ్ళకి టాబ్లెట్స్ కానివ్వండి, ఇంకా మెడికల్ సపోర్ట్ ఇవ్వాలి. వాళ్ళకి ఫుడ్ హ్యాబిట్స్, వాళ్ళ విషయంలో ఎలాంటి ఫుడ్ వాళ్ళు తీసుకోవాలనేది కూడా గైడెన్స్ మనం చేయాలి. సో ఎన్జిఓ సైడ్ నుంచి వాళ్ళు ఏం చేయగలుగుతారో they will also do. అందరూ కలిసి ఎంత మేరకు ఏ ఏ డిపార్ట్మెంట్ వరకు డిపార్ట్మెంటు, ఎన్జిఓ చేయాల్సిన సపోర్ట్ ఎన్జిఓ, అందరూ కలిసి చేయాలి. యాజ్ ఎ టీమ్గా మీరు అందరూ కూడా Under the guidance of, so under the chairmanship of joint collector, all departments including NGO కూర్చొని వీటన్నిటిని కూడా వర్కౌట్ చేసి అండ్ పీరియాడికల్గా వీళ్ళకి అన్నీ చేసుకుంటూ వీళ్ళ యొక్క వెల్ఫేర్, డెవలప్మెంట్, హెల్త్ వీటన్నిటిని ప్రమోట్ చేసుకుంటూ సెక్యూర్ చేయడం కోసం we will go further. So ఇప్పుడు I request me director ఎవరో ఉన్నారు?
సునీల్ కుమార్ గారు.
Respond please for 2 minutes.
ఇండస్ట్రీలో దాదాపు మనకి నెల్లూరు నుంచి నెల్లూరు, ప్రకాశము, బాపట్ల, కృష్ణా, ఏలూరు, తర్వాత వెస్ట్ గోదావరి, కోనసీమ, కాకినాడ, తర్వాత అనకాపల్లి, విశాఖపట్నం, ఈ యొక్క 10 డిస్ట్రిక్ట్స్లో షింప్ ఇండస్ట్రీ అయితే ఉందో, షింప్ ఇండస్ట్రీ ముఖ్యంగా షింప్ సంబంధించిన సప్లై చైన్ ఫంక్షనరీస్ ఎవరైతే ఉన్నారో వారితోటి పనిచేయాలనే ఉద్దేశం. ముఖ్యంగా మీరు చెప్పినట్లు ఇది వర్కర్స్ ఫ్రెండ్లీగా, ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీగా చేసే ఒక ప్రయత్నం సార్. ముఖ్యంగా వర్కర్స్ ఎవరైతే ఉన్నారో, మీరు చెప్పినట్టు ఇందాక చెప్పారు ఆల్రెడీ, చాలా మంది ఈ యొక్క మైగ్రెంట్ వర్కర్స్ ఉన్నారు, లోకల్ కమ్యూనిటీస్ నుంచి వస్తున్నారు. అందులో ఉమెన్ కూడా ఎక్కువ డామినేటింగ్ ఉమెన్ ఉన్నారు. వీళ్ళకి సంబంధించిన వెల్ఫేర్ అనేది ఎన్షూర్ చేయటము. అదేవిధంగా మీరు చెప్పినట్టు హెల్త్ క్యాంప్స్ చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే వాళ్ళకి చాలా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఏ విధంగా మనం యాక్సెస్ టు హెల్త్ ఎలా తీసుకొని రావాలి, అదేవిధంగా వాళ్ళ చిల్డ్రన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చిల్డ్రన్ ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ విధంగా ఎడ్యుకేషన్ మెయిన్ స్ట్రీమ్ చేయాలి, తర్వాత అక్కడ ప్రొటెక్షన్ సంబంధించి చైల్డ్ ప్రొటెక్షన్ కానీ ఉమెన్ ప్రొటెక్షన్ కానివ్వండి, అవి అటువంటి మెజర్స్ తీసుకోవాలి. ముఖ్యంగా కన్వర్జెన్సీ మోడల్లో ఆల్ డ్యూటీ బేరర్స్, అదేవిధంగా లా ఎన్ఫోర్స్మెంట్ అథారిటీస్, తర్వాత ఎన్జిఓస్, సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్ అంతా కలిసి ఒక కన్వర్జెంట్ మోడ్లో ఆ యొక్క వర్కర్స్ సంబంధించిన ఆ యొక్క సంక్షేమం కానివ్వండి, దానికి సంబంధించిన అభివృద్ధి కానీ ఎలా చేయాలనేది ఒక ఆలోచన.
అదర్వైజ్ మనము ఈ జేసీకి చైర్మన్గా పెడుతూ దీన్ని మూవ్ చేసేదానికి గైడ్లైన్స్, డైరెక్షన్స్ ఇచ్చి క్లోజ్ చేస్తాము. Do you want any respond, any officer?